Free shipping ma'am. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవాలి, వాట్సాప్కి పిన్ చేయాలి, ఓకేనా? డైలీ వేర్ కలెక్షన్ చాలా బాగుంది, లిమిటెడ్ స్టాక్ ఉంది. వన్ మోర్ డిఫరెంట్ ప్యాటర్న్లో అండి, ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేయండి. మీకు టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, డార్క్ కలర్లో ప్లెయిన్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేయాలి. టూ శారీస్ అయితే 550 rupees free shipping. One single sari కూడా తీసుకోవచ్చు, 299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నేను ఇప్పుడు చూపిస్తున్న శారీస్ కలెక్షన్ చాలా బాగుందండి. క్లాత్ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఓకేనా? ఈ శారీతో పాటు ఈ రెడ్ కలర్ శారీ కూడా తీసుకోవచ్చు, నచ్చిన శారీ తీసుకోవచ్చు, 550 rupees free shipping. Okay, and ఇందాక చూపించిన శారీస్లోనే కలర్స్ ఇలా అవైలబుల్గా ఉన్నాయి. Mehndi green colour, mehndi green colour, light green కలర్తోని మీకు బార్డర్ వస్తుంది. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది చూడడానికి. Green colour, mehndi green colour. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏదైతే ప్లెయిన్ కలర్ కనిపిస్తుందో లైట్ గ్రీన్, సేమ్ బ్లౌజ్ వస్తుంది. మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించాలి అండి. రిప్లై ఇస్తేనే నేను ఉండిస్తాను, లేదంటే వేరే వాళ్ళకి శారీస్ ఇచ్చేస్తాను. సో ప్లీజ్ నచ్చిన వాళ్ళు మీరు త్వరగా రిప్లై ఇవ్వాలి. ఆఫ్టర్ లైవ్ మీకు నేను మీరు పెట్టిన మెసేజెస్కి రిప్లై ఇస్తాను. ఇది మెహందీ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి maroon colour with pink border. Okay, 2 saris 550 rupees free shipping. లేదా మీరు ఇలా కూడా తీసుకోవచ్చు, ఈ శారీతో పాటు ఈ శారీ కూడా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. స్మూత్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది, డైలీ వేర్ కలెక్షన్. ఓకే, ఇలా 2 తీసుకోవాలనుకుంటే కూడా తీసుకోవచ్చు, 550 ఫ్రీ షిప్పింగ్.
కాస్ట్ అను గారు, వన్ శారీ అయితే 299 rupees free shipping madam. ఇలా మంచి వైట్ అండ్ ఆరెంజ్ కలర్లో ఉంది షేడ్. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. సింగిల్ శారీ 299. ఇలా టూ తీసుకుంటే ఇదొకటి ఇదొకటి తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. 550 free shipping. Collection చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏదైనా ఏది కావాలో అది మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు, నేను పెట్టినట్టు కాదు, ఓకేనా? Pink colour, same sari pink కలర్లో ఉంది. ఈ టూ తీసుకోవాలనుకునే వాళ్ళు ఈ టూ తీసుకోండి. ఇదొకటి ఇదొకటి తీసుకోవాలి అనుకునే వాళ్ళు అలా అయినా తీసుకోవచ్చు. 550 free shipping, two saris. One more colour. Colour చాలా బాగుంది. బ్లూ షేడ్ వస్తుంది, రమా గ్రీన్ కలర్ కొద్దిగా. ఎగ్జాక్ట్ కలర్ అయితే వీడియోలో పడుతుంది. సేమ్ ఇదే కలర్లో ఇలా ఉంది, కొంచెం గ్రీన్ కలర్ మిక్స్గా ఉంది ఇది. ఈ ప్యాటర్న్ శారీ చేంజ్ అవుతుందండి, మొత్తం కూడా శారీ ఇలా వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. డైలీ వేర్ కలెక్షన్ చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు టూ శారీస్ తీసుకుంటే 550. ఇది రెడ్ కలర్, రెడ్ కలర్. ఏ టూ శారీస్ కావాలో స్క్రీన్ షాట్ వాట్సాప్కి పిన్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే ఇప్పుడే మీరు కమెంట్ చేయండి, చూపిస్తాను. ఫ్యూ మోర్ శారీస్ అండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్లో ఉంది, మెరూనిష్ పింక్ కలర్లో ఉంది. ఓకే, నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. 299 rupees free shipping, single colour. క్లియర్గా కనిపిస్తుంది వీడియో.